మనకు నొప్పులు వస్తాయి కదా, నడు నొప్పి, మెడ నొప్పి, మోకాళ్ళ నొప్పులు, ఏ నొప్పులైనా సరే మనకు నొప్పులే అంటే దీని బాడీ గురించి చెప్పేటప్పుడు మా దగ్గరికి శని ఆదివారాల్లో జరిగేటువంటి సదస్సులో చాలామంది అడుగుతారు, సార్ నాకు ఇక్కడ బాడీలో ఈ కీలు సౌండ్ వస్తుంది, లేకపోతే ఈ చేయి లేపినప్పుడు సౌండ్ వస్తుంది అని చెప్తారు. సౌండ్ వస్తే పట్టించుకోవద్దు, బాడీ మ్యూజిక్ ఇస్తుందని అనుకోవడమే, దాన్ని పట్టించుకునే వద్దు. కానీ ఎక్కడైనా చిన్న నొప్పి వస్తే మాత్రం దాన్ని పట్టించుకోవాలి. ఎందుకంటే బాడీ లోపల జరిగేటువంటి మెకానిజమ్స్ మనకు అర్థం కాకపోతే మనకు అర్థం చేయడానికి బాడీ క్రియేట్ చేసేది నొప్పి. కాబట్టి చిన్న నొప్పిని కూడా వదలొద్దు. అందుకని ఎటువంటి నొప్పి వచ్చినా మనం ఏం చేస్తాం, యూజువల్గా పెయిన్ కిల్లర్స్ వాడతాం. పెయిన్ కిల్లర్స్ అంటే ఆ వచ్చినటువంటి పెయిన్ని సబ్సైడ్ చేస్తాయి అవి. ఆ సబ్సైడు ఎవరికో డబ్బులు ఇచ్చి మనం చేయడం ఏంటంటే మనం చేసుకుందాం ఇంట్లో. ఇటువంటి ఇంతకుముందు వీడియోస్ మనం కొన్ని కొన్ని చిట్కాలు చెప్పాము. ఈరోజు చెప్పబోయేటువంటి చిట్కా వలూక స్వేద అంటాము. వలూక స్వేదం అంటే మనకు ఇసుక దొరికితే చాలు, ఏం అవసరం లేదండి, దీనికి ఎటువంటి మెడిసిన్ అక్కర్లేదు, ఇసుక తెచ్చుకోవాలి. వలూక స్వేద తీసుకుంటే స్వేద రంధ్రాలు ఓపెన్ అవుతాయంటారు, బాడీ టాక్సిన్స్ క్లియర్ అవుతాయి, అక్కడికి బ్లడ్ ఫ్లో, రక్త ప్రసరణ ఎక్కువ పెరుగుతుందంటారు. అందుకని ఒక క్లాత్ తీసుకోవాలి. ఓకే, మీరు ఇసుక, మంచి ఇసుక, కాకపోతే దాంట్లో మరీ మెత్తాడిది కాదండి, కాస్త రాళ్ళలాగా ఉండేది, పెద్ద పెద్ద లావుగా ఉండేది ఇసుక తీసుకొని దాన్ని గట్టిగా మూట కట్టేసేయండి. ఓకే, దాంట్లో వీలైతే కొంచెం కర్పూరం వేయొచ్చు, లేకపోతే అది వేయకపోయినా నష్టం లేదు. ఉత్త ఇసుకే అనుకోండి, ఉత్త ఇసుకని మూట కట్టేసి దాన్ని పక్కన ఒక పెంకు లాంటిది ఏదైనా పెట్టుకోవాలి. ఓకే, మంట పెంకు. మీకు ఎవరికైతే నొప్పి ఉందో ఆ పర్సన్ పడుకున్న తర్వాత ఈ మూటని దాని మీద పెట్టి వేడి చేయాలి. వేడిగా ఉన్నప్పుడు ఎక్కడైతే నొప్పి ఉందో అక్కడ పెట్టాలి. కాపడం పెట్టడమే. సో ఈ పెంకు మీద వేడి చేయాలి, పెట్టాలి. మనం బట్టతో నీళ్ళలో ముంచి కాపడం ఎలా పెడతామో అలాగే దీన్ని పెట్టాలి. కాకపోతే ఇది డ్రై ఫర్మెంటేషన్ అంటాం దీన్ని. సో దీన్ని ఇక్కడ హీట్ చేయాలి, కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువ హీట్ చేస్తే బట్ట చిరిగిపోతుంది. అందుకని ఒక 2-3 లేయర్స్ ఉండేటట్టు చూసుకోండి. మంచి గట్టిగా ఉండేటువంటి బట్ట వేయాలి, కొంచెం వేడి కావాలి అంతే. కాకపోతే ఒకటి గుర్తుపెట్టుకోండి, మరీ హీట్ అయ్యి కొత్తగా పెట్టేశారనుకోండి, అది మీకు అర్థం కాకపోతే వాళ్ళకి కాలిపోయేటువంటి ఛాన్స్ ఉంటుంది. అందుకని ఎప్పుడైనా సరే హీట్ చేసిన తర్వాత ముందు మీ చేతికి పెట్టుకోవాలి. చేతికి పెట్టుకొని ఓకే అనిపిస్తే తర్వాత ఎవరికైతే పెట్టాలో, ఎక్కడైతే ఏ జాయింట్కి అయితే పెట్టాలో అక్కడ పెట్టేయండి. అద్భుతం. మీరు ఇలా పెట్టి ఇలా అప్లై చేసి తీసేలేక కొంత నొప్పి పోతూనే ఉంటుంది. ఎన్నిసార్లు అప్లై చేసి తీస్తే అంత నొప్పి లాగేస్తూ ఉంటుంది. అద్భుతమైన చికిత్స అండి. మీరు అప్లై చేసినప్పుడు అలా అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ పరుగులు తీయాల్సిందే. తీసి అక్కడ ఉన్నటువంటి లాక్టిక్ యాసిడ్ పూల్ ఏదైతే ఉంటుందో దాన్ని మొత్తం డ్రైన్ చేసి అక్కడి నుంచి ఎవాపరేట్ చేస్తుంది. మీ ప్రాబ్లం సాల్వ్. అది ఎవాపరేట్ అయిందంటే మీ ప్రాబ్లం కూడా ఎవాపరేట్ అయినట్టే, ఆవిరైపోయినట్టే.
బయట డాక్టర్ల దగ్గరకు లేకపోతే మెడిసిన్స్కు పెట్టి మీ డబ్బులు ఎవాపరేట్ చేసుకునే దానికన్నా ఉన్నటువంటి జబ్బును ఎవాపరేట్ చేసుకుందాం, సరేనా? చిన్న ఇసుకను సంపాదిస్తే చాలు, ఎక్కడైనా దొరుకుతుంది. పట్టణాలు, నగరాలు, పల్లెలు ఎక్కడ ఏమక్కర్లేదు, జస్ట్ ఏ ప్లేస్లో ఇసుక దొరుకుతుంది. ఓకే, ఫ్రీగా దొరకకపోతే కొనవచ్చండి, ఒక 5 రూపాయలు ఇస్తే ఇస్తారు మనకు. సో ఆ ఇసుకని మనం మూట కట్టేసి దాన్ని వాడుకోగలిగితే ఎవరికి చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ దాకా ఎవరికి ఎప్పుడు ఏ నొప్పి వచ్చినా, ముఖ్యంగా ఏ జాయింట్ పెయిన్ వచ్చినా, నీ పెయిన్స్ కావచ్చు, లేకపోతే మెడ నొప్పి, నడుము నొప్పి, ఏ పెయిన్కైనా దీన్ని ధైర్యంగా వాడేయచ్చు. ఎటువంటి ఆయిల్ అప్లై చేయొద్దు. ఇది డ్రై ఫర్మెంటేషన్ అంటాం దీన్ని. దీన్ని మా సంజీవిని ప్రకృతి ఆశ్రమంలో బాగా దీర్ఘకాలం నుంచి సఫర్ అయ్యేటువంటి నొప్పులకి ఈ వలూక స్వేదం మేము ఇస్తాం. దీనివల్ల రిలీఫ్ చాలా బాగుంటుంది, అద్భుతమైన రిజల్ట్స్ ఉంటాయి. దీన్ని వాడుకోండి. అలాగే వాడి వచ్చినటువంటి రిజల్ట్స్ని 10 మందితో షేర్ చేసుకోండి. దీనివల్ల మీకు వచ్చేటువంటి రిజల్ట్ని మాకు షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. సో ఈసారి మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.